పన్నుల రూపాయన వేసేస్తున్నారు. విద్యుత్ శక్తి రాజ్య ఛార్జీలు పెరిగిపోతున్నాయి. ఓ పక్క అప్పుడే ఇంకా ఎండాకాలం రాలేదు కానీ పవర్ కట్లు స్టార్ట్ అయిపోయాయి. ఏదైతే ఇంకో పక్క వచ్చి గత ప్రభుత్వంలో అన్యాయాలు జరిగిపోయేవి అని వాటి మీద ఎంక్వైరీ కమిటీలు వేస్తున్నారు. మళ్ళీ ఆ రిపోర్టులను వచ్చి అప్పుడున్న అధికారంలో ఉన్న ఆ అధికారులు వచ్చి వాళ్ళే తప్పుడు రిపోర్ట్ ఇచ్చేస్తున్నారని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. నాకు అర్థమవట్లే అసలు ఏమి ఆలోచన చేస్తున్నారో, ఏమి జరుగుతుందో, రాష్ట్రంలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయో అర్థం అవట్లేదు. ఇవాళ ఉదయం కూడా చూసాం. మళ్ళీ అవసరమైతే మళ్ళీ రిపోర్ట్లు తెప్పిస్తాం, మళ్ళీ చేస్తాం. ఫ్రీ వరల్డింగ్ అన్నారు. ఓ అక్రమాలు జరిగిపోయి విశాఖపట్నంలోను, విజయనగరంలోను, శ్రీకాకుళంలోను, రాష్ట్రంలో అన్ని చోట్ల ఎన్నో అక్రమాలు జరిగిపోయి వేలాది ఎకరాలు వచ్చి ఫ్రీ వరల్డ్ చేశారు. అవన్నీ ఆపుతాము అన్నారు. ఎక్కడ ఎక్కడ ఏం జరిగింది గత తొమ్మిది నెలలు బట్టి చెప్పండి. ఇకపోతే విద్యారంగం మీద ఓ ఒకరోజు వచ్చి పదమూడు లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు, ఒకరోజు వచ్చి ఐదు లక్షల మంది తగ్గిపోయారు, ఒకరోజు వచ్చి స్కూళ్ళు మూసేశారు అని చెప్పారు. నిన్నొచ్చి ఈ ప్రభుత్వం వచ్చి తీసుకున్న విధానం వల్ల మా స్కూళ్ళు మూసేస్తారని ఒక తల్లిదండ్రుల నుంచి అలాగే అధ్యాపకుల నుంచి రాగానే ఒక స్కూల్ కూడా మూయమని తిరిగి వాళ్ళే స్టేట్మెంట్ ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క స్కూల్ అయినా మూసారు ఈ ఊర్లో అని చెప్పి ఓ ప్రకటించమనండి, ఊరి పేర్లు ఇమ్మనండి. లే, అది చెప్పే ధైర్యం చేయరు. ఎందుకంటే లేదు కాబట్టి. ప్రభుత్వం మారిన ప్రభుత్వాలు వాళ్ళ విధానాలు ఉంటాయి. ఇవాళ నీతి ఆయోగం ఇవాళ చెప్పింది ఏదైతే ఇంగ్లీష్ మీడియంలో ఆ విద్యార్థులకి దాని మీద పట్టుతో ఉండబట్టే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువగా ఎవరైతే పట్టుంటుందో ఇంగ్లీష్ విద్య మీద, ఇంగ్లీషు భాష మీద వాళ్ళకే సెలెక్ట్ అవుతుందని నీతి ఆయోగం చెప్పింది. ఆ దురదృష్టమే దాన్ని ప్రోత్సహించాం. సరే, ఈ ప్రభుత్వం తన నిర్ణయాలు రాబోయే కాలంలో ఆ తల్లిదండ్రులు వాళ్ళు తెలుసుకుంటారు ఈ పరిస్థితిని.
నేను నేను ఇప్పుడు మీ ద్వారా నేను అడుగు ప్రశ్నిస్తుంది ప్రభుత్వాన్ని ఏంటంటే, ఏదైనా మీరు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయం అమలు జరుగుతుందా లేదా, ఆ నిర్ణయానికి ఏమైనా ఒక టైం బౌండ్ ఉందా లేదా, ఒక కార్యక్రమం ఉందా లేదా, నా మాకు ఎందుకంటే ప్రజల తరపున మేము మాట్లాడుతుంది, మీ పరిపాలనలో మీ మీ విధానాలు ఎలాగుంటే మాకు సంబంధం లే, కానీ దానివల్ల ప్రజలకి ఇబ్బంది జరగకూడదు. సాక్షాత్ ముఖ్యమంత్రి గారి నోటు అంటే నేను నేను టీవీలో చూశాను, ఒక్కో డిపార్ట్మెంట్లో ఏడు వేల నుంచి పదివేల ఫైల్స్ ఈ తొమ్మిది నెలల్లో ఉండిపోయాయని. ఎందుకు ఉండిపోతాయి? ఎందుకు ఆగాలి? ఎందుకు ఆగుతున్నాయి? కారణాలు ఏంటి అంటే అధికారులకి ప్రజాప్రతినిధులకి సమన్వయం లేకపోవడం వల్ల ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. లేదా అధికారుల తాలూకు పేషల్లో కానీ మంత్రుల పేషల్లో కానీ పటిష్టమైన యంత్రాంగం లేకపోవడం వల్ల, అంటే సంవత్సరమైన ఇంకా గాలిలో పడలే అని స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు ఇవి, నేను చెప్తున్న మాటలు కాదు, నేనే విమర్శించట్లే. ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలే టైము, మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రజల దగ్గరికి వెళ్తాం, ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు ప్రజలు ఎన్నుకుంటే మళ్ళీ ప్రభుత్వాలు వస్తాయి, ఓ సంవత్సరం అయిపోతుంది. అయితే ఇచ్చిన వాగ్దానాలు సరే సరే, వాటికేదో ఓ వెయ్యి రూపాయలు పెంచారు, ఇప్పటికి ఒక ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చారు, మిగతా వచ్చి ఓ సంవత్సరం ఊకా ఉష్కాకి అయిపోయింది, వచ్చే సంవత్సరం అకాడమిక్ ఇయర్ నుంచి ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఏది తల్లికి మా గత ప్రభుత్వంలో వచ్చి అమ్మఒడి, ఈ ప్రభుత్వం వచ్చి తల్లికి వందనం ఆ పథకం. ఇంకా మిగతా రైతులకి ఇచ్చే కేంద్రం నుంచి ఏదైతే పాపం ఉందో అది కూడా రైతులు నష్టపోయారు. ఆ ఇచ్చిన డబ్బుని రైతులకు రానిలే, ఎందుకు దాన్ని మ్యాచింగ్ తీరు ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నారని చెప్పి దాన్ని కూడా రైతులకు అందరికంట ఈ సంవత్సరం చేశారు. పోనీ నువ్వు అయిపోతూ పోయావు, ఆ కేంద్రం ఆ ఇచ్చిన డబ్బైనా రైతులకి ఇస్తే సరిపోయి ఇవ్వచ్చు కదా, అది కూడా ఇవ్వలే. అది కూడా వచ్చే సంవత్సరంకి దాన్ని దాన్ని పొడిగించారు.
మరి ఏంటి ఇక? సరే సరే పద్దెనిమిది నిండు మహిళలకు కానీ, లేకపోతే యాభై నిండు మహిళలకు కానీ, లేకపోతే విద్యార్థి విద్యార్థికి వచ్చి అయితే ఉద్యోగం, లేకపోతే వృత్తి, నిరుద్యోగ వృత్తి, అది వాళ్ళకి దాని గురించి చేస్తా మాటే మాట్లాడట్లేదు. ఎక్కడ దాని మీద డిస్కషన్ కూడా జరగట్లే. ఇంకా అది ఏ సంవత్సరం ఇస్తారో వేచి చూడాలి. ఇవి కూడా ఇస్తారని అన్నారు, ఇస్తారని చూద్దాం. అందుకోసమనే ఈరోజు మీతో మీ ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని ఈ సమావేశాన్ని పెట్టడం జరిగింది, పత్రికా సమావేశాన్ని. రేపు పత్రికలో చూసాను, ఇరవై నాలుగో తారీఖు నుంచి శాసనమండలి సమావేశాలు జరుగుతాయి అంటున్నారు. అట్లా అడుగుతాం, ఎప్పుడు లోపల వీటి నిర్దిష్టంగా చేయాలని చేస్తారని. ఎంతసేపు ఉదయం లేచిన దగ్గర నుంచి పేపర్లు చూస్తే ఇన్ని వేల కోట్లు అన్ని వేల కోట్లు ఎక్స్పెక్టేషను, ఆ క్రియేషను తప్పు కాదు. ఆ పబ్లిసిటీతో పాటు, ఆ ప్రచారంతో పాటు కమిట్మెంట్ కూడా ఆ రకంగా పనికి పనితనం కూడా ఉండాలి. ఉన్నప్పుడే అది వాటిగా వెళ్తాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా చేశారు, కానీ ఇంత ఆర్భాటం చేసుకునేందుకు సైలెంట్గా కార్యక్రమాలు చేసుకున్నారు. అందుకనే ఏ పారామీటర్ చూసుకున్నా గత ప్రభుత్వాలకి, గత ఐదు సంవత్సరాలకి పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై నాలుగు ఏ పారామీటర్ చూసుకున్నా హైలో ఉన్నాం. కారణం అదే, మాటలతో కాకుండా చేతలతో చేసాం కాబట్టి. రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా పరిపాలన అంతా కూడా, ప్రపంచమంతా కూడా, నా not only Andhra Pradesh, దేశం ప్రపంచమంతా కూడా స్టాండ్ స్టిల్ అయిపోయింది. అయినప్పుడు కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు చేసుకోవచ్చు. చిన్న ఉదాహరణ, ఈ తొమ్మిది నెలల కాలంలో ఐదు సంవత్సరాల్లో ఎంతమంది హాస్టల్స్లో కానీ స్కూల్స్లో కానీ మధ్యాహ్న భోజనం కానీ, లేదు హాస్టల్లో పెడుతున్న పిల్లలకి ఇస్తున్న ఆహారంలో కానీ అందులో అల్టరేషన్ అయిందని చెప్పి హాస్పిటల్కి చేరారు. గత ఐదు సంవత్సరాలు జరిగిన ఇన్సిడెంట్ కంటే ఎక్కువ జరిగాయి ఈ తొమ్మిది నెలల కాలంలో. లెక్క పెట్టమండి, వాస్తవం కాదు చెప్పమనండి.
ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని ఇన్సిడెంట్లు జరిగాయో అంతకంటే ఎక్కువ జరిగాయి ఈ తొమ్మిది నెలల కాలం. ఎందుకు జరిగాయి? సరైన పర్యవేక్షణ, ఈ ప్రభుత్వం పట్ల భయం భక్తి వాళ్ళకి లేకపోవడం వల్ల. ఏం తప్పు జరిగితే ఎంతసేపు ఏం జరిగితే అది వైసీపీ అంటే అది ఒక అదును కింద అయిపోతుంది. అది మానుకోండి, ఇంక అయిపోయి వైసీపీ అని పేరెత్తే మాట అయిపోయి. ఇంకేనా ఇంకెంతకాలం ఈ రాంభజన? వారానికి ఒక ఇన్సిడెంట్, ఓ రోజు వైజాగ్లో జరిగితే, ఓ రోజు శ్రీకాకుళంలో జరిగితే, ఓ రోజు అనంతపురంలో జరిగితే, ఓ రోజు గుంటూరులో జరిగితే సరే సరే ఎంతసేపు వాడిని అరెస్ట్ చేస్తాం, ఈయన అరెస్ట్ చేస్తాం, అది వాడిని ఇది అది ఇది ఇవన్నీ రొటీన్ జాబ్ అవి. దానికి అంత పబ్లిసిటీలు, దానికి అంత ఈ ప్రాధాన్యతలు, దాని మీద అంత ప్రత్యేకమైన ఫోకస్లు అవసరం లే. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మందికి జరిగే ఏదైనా మంచి అనుకుంటే ఆ మంచికి తగ్గ కార్యక్రమాన్ని చేస్తూ వ్యవస్థని గాడిలో పెట్టి వ్యవస్థని సక్రమంలో తీసుకెళ్ళే ఏ కార్యక్రమం చేసినా అది కావాలి, ప్రజలు కోరుకుంటారు తప్ప కక్షపూరితమైన వ్యవహారాలను ప్రజలు కోరుకోరు. సరే, మీ విధానం అయితే ఇంకో ఇంకో నాలుగు సంవత్సరాలు పోయిన తర్వాత ఎన్నికలు వచ్చినప్పుడు ఆ విధానాలు ఆలోచించుకుందాం. ఎవడు దానికి కాదనలేరు. మీ విధానం మనకు ఉన్నప్పుడు, ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చినప్పుడు మీ కార్యక్రమం చేస్తుంటే చట్టపరంగా ఏమైనా దాని నుండి చట్టపరంగా ఆలోచన చేసుకుంటాం. నిన్నగా మొన్న హైకోర్టు కూడా అభ్యసించింది, మీ ఇష్టమైనటి పోలీసు వ్యవస్థ పరిధి దాటిపోతుందని చెప్పింది. ఆ కామెంట్ చూస్తే బాధ అనిపించట్లేదు ప్రభుత్వానికి. ఇది కంటిన్యూ ప్రాసెస్, అది జరగట్లే. ఇంత చెప్పినా ఇంత చెప్పారు, నేను మళ్ళీ అడుగుతున్నాను, విశాఖపట్నంలో గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో పద్నాలుగు పంతొమ్మిదిలో భూముల కుంభకోణం మీద సిట్టేశారు.
ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చి దాన్ని కూడా పొడిగించి పొడిగించింది. ఆ సిట్ రిపోర్ట్ ఆ ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వం లేదు, కానీ అంకురార్పణ చేసింది మీరే కదా. ఇప్పుడు చేయండి, దాన్ని ఓపెన్ చేసి మీరే కదా దాన్ని ఫ్రీ వరల్డ్ భూములు అవి ఇవి అన్నది చేయండి. ముందు అది ఓపెన్ చేసి అది బయట పెట్టి ఆ తర్వాత ఫ్రీ వరల్డ్ చేయండి. చేయలేరు మీరు, ఎందుకంటే మీ మాటల్లో ఉన్నంత పటుత్వం చేతల్లో లేదు. మాటలు దేనికోసం అంటే పబ్లిసిటీ కోసం, చేతలు దేనికంటే ప్రక్రియ జరపడానికి. అందుకు ఈ కార్యక్రమం అది కరెక్ట్ కాదు. ఈ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అయ్యా, మీ మాటలు మాట్లాడుకుంటారో, ఎక్కువ మాట్లాడుకుంటారో, రివ్యూలు గంటలు చేసుకుంటారో, రోజులు చేసుకుంటారో, పడతారో, మీ స్టైల్ మీది. కానీ ప్రజల తరపున మీ మా డిమాండ్ ఏంటంటే ఇచ్చిన మాటల్ని, ఇచ్చిన వాగ్దానాలని ఎప్పుడు లోపల నెరవేరుస్తారు. ఏదైతే ఫ్రీ వరల్డ్ భూముల మీద వచ్చి పెద్ద కుంభకోణాలు జరిగిపోయాయని చెప్పని మీరు ఏదైతే ఆపాదించారో అది ఎప్పుడు లోపల అవన్నీ కూడా బయటపడతారు చెప్పండి. దయచేసి మభ్య పెట్టకండి, సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎప్పుడు లోపల సామాన్యుడికి వచ్చి ఐదు వేలు నోట్లోకి వెళ్ళే పరిస్థితిని ఈ రాష్ట్రంలో కల్పిస్తారు, ధరల్ని అదుపులో అదుపు చేస్తారు. సరే, మీ పాలసీ మీది. అంతకుముందు గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో లిక్కర్ అంటే ధరలు వచ్చే షాక్ కట్టినట్టు ఉండాలనేది, కొంచెం లిక్కర్ కొంచెం తగ్గించాలనేది గత ప్రభుత్వం తాలూకు పాలసీ. సరే, దాన్ని ఆమోదించారో ఆమోదించలేదో పక్కన పెడితే ఈ ప్రభుత్వంలో ధరలు తగ్గించాలి, ప్రజలకి లే మన మద్యాన్ని అందుబాటులో తీసుకురావాలి, వంద రూపాయలకి మించకూడదు, ఎక్కువగా తాగించాలనేది మీ పాలసీ. అది ఎన్నాళ్ళు? ఓ నెల రోజుల?
ఈ మీ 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 తాలూకు విధానం ఏనా అంతే కదా. ఎనిమిది నెలలైంది, మళ్ళీ దాన్ని మళ్ళీ నిన్న మనం చూసాం పత్రికలో, మళ్ళీ పదో పదిహేను శాతం పెంచామని చెప్పని. అది ఏమవుతుంది? ఎంతసేపు ఏదైనా డిస్కషన్ చేస్తే ఓ బురద జల్లేసి దాంతో ఆ రోజు పబ్బ గడిపేయడం చాలా కష్టంగా ఉంది. సామాన్య తాలూకా మనుగడ చాలా కష్టంగా ఉంది. మనం జరిగిన పండుగ అయితే ఎవరి ఇంట్లో పండుగలు లేవు, బోసిపోయే మార్కెట్ అంతా కూడా. ఎందుకు? ప్రజల దగ్గర కొనుగోలు శక్తి తగ్గిపోయింది. నేనేం చెప్పడం మీకే తెలుసు. మీ మీ గత సంవత్సరం మీ ఇంట్లో మీరెంత మీ ఫ్యామిలీ కోసం మీరు ఎక్స్పెండ్ చేశారు, ఈ సంవత్సరం ఎంత ఎక్స్పెండ్ చేశారు, తద్వారా ప్రభుత్వానికి ఎంత జిఎస్టీ వచ్చిందో గత సంవత్సరం, ఈ సంవత్సరం ఎంత వచ్చిందో అంకెలే చెప్తున్నాయి. మనం ఏం ప్రత్యేకించి దాన్ని ఫ్యాబ్రికేట్ చేసి అవే పెట్టించుకొని అవి రాయక్కర్లే. అందుకే ఈ సమావేశాన్ని మేము మీ ద్వారా ప్రభుత్వం ప్రశ్నించడానికే ఇవాళ ఈ సమావేశం పెట్టాం. ప్రత్యేకించి ఒక అంశం కాకుండా ఈ ప్రభుత్వం మాటలతో తప్ప చేతల్లో కనిపించట్లేదు. సమీక్ష సమీక్షలకు ఇస్తున్న సమయాన్ని ఆచరణలో ఆచరణలో జరగడానికి సమయం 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 కేటాయించట్లేదు. ఈ తొమ్మిది నెలల కాలం ఈ ప్రభుత్వం వృధా చేసింది. ఒకసారి ఒక మానవుడి తాలూకా మనం మన తాలూకా వ్యవస్థలో ఒక పక్కకి వెళ్తే మళ్ళీ దాన్ని లైన్లో పెట్టడానికి ఇంకో ఆరు నెలలు ఇంకో ఇంకో సంవత్సరం పడుతుంది. కాబట్టి ఇది కాదు విధానం. ఎంతసేపు బయటపడిన ఆడిపోసుకోవడం కంటే గురువింద కింద మచ్చులాగా వచ్చి సామెతలాగా కాకుండా దయచేసి మీరేం చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకుని విమర్శలు తగ్గించి పరిపాలన సమయం ఇచ్చి పెరిగిన ధరల్ని, మీరు పెంచుతున్న ట్యాక్సెస్ ట్యాక్సెస్ని, పన్నుల్ని, రాబోయే కాలంలో పెరుగుతున్న విద్యుత్తు కోతల్ని, పవర్ కార్డ్స్ని ప్రయత్నం చే ఆపమని మా తాలూకా విజ్ఞప్తి. ప్రతిపక్ష పార్టీగా మేము కోరుతున్నాం. Okay,
sir, vallabhaneni vamsi గారి అరెస్ట్ ఎట్లా చూస్తున్నారు సార్? ఆల్రెడీ దీన్ని వెనక్కి కేసు వెనక్కి తీసుకున్నప్పటికీ కూడా మళ్ళీ అరెస్ట్ చేయటం, రెడ్ బుక్ ఓపెన్ అయింది అని అనుకోవచ్చా? ఎట్లా చూస్తున్నారు?
రెడ్ బుక్ బ్లాక్ బుక్ పక్క పడేస్తే మీరే మీ మీ ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది. కేసు వెనక్కి తీసుకుని మరి అరెస్ట్ చేసిన మీరే అంటున్నారు కదా, నేను నేను చెప్పడం ఎందుకు మరి? ప్రశ్న ఆన్సర్ మీరే ఇచ్చారు కదమ్మా, మరి దాని మీద నేను కామెంట్ ఎందుకు?
సార్, ఇప్పుడు చంద్రబాబు మొన్న కూడా చెప్పారు సార్, ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, నేను ఎన్ని ప్రభుత్వాలు చూశాను కానీ ఏ ప్రభుత్వంలో ఎంత విధ్వంసం చూడలేదు, ఇప్పటికీ కోలుకోలేకపోతుంది, అంత విధ్వంసం చేసింది.
ఏది ఏది ఏంటి కోలుకోలేకపోతుంది? చేతకానుడు ఏం మాటలే మాట్లాడతారు, చేత కాకపోతే ఏదైనా మాట్లాడచ్చు. ఏంటి విధ్వంసం? ఏ మీరు మీరు రాష్ట్రమంతా వదిలేద్దాం, రాష్ట్రమంతా పక్కన పెడదాం, మనం విశాఖపట్నంలో బతుకుతున్నాం, విశాఖపట్నం సిటీలో బతుకుతున్నాం, విశాఖపట్నం జిల్లాలో బతుకుతున్నాం. ఇక్కడ చెప్పండి విధ్వంసం ఏంటో, కొన్ని రాష్ట్రంలో చెప్పండి, నేను చెప్తాను.
అంటే రుషికొండ
రుషికొండ, రుషికొండ విధ్వంసమా? అది ప్రభుత్వ కట్టడం.
పర్యావరణ పర్యావరణ
ఇప్పుడే ఇప్పుడే పర్యావరణం పర్యా పర్యావరణం ఏంటి అది? అక్కడ ఏముండేది మీకు? అక్కడ ఏముండేది? రుషికొండలో ఒక టూరిజం గెస్ట్ హౌస్ ఉండేది, గెస్ట్ హౌస్ ఉండేది. ఇప్పుడు గెస్ట్ హౌస్ కట్టాము, ఇప్పుడు ఇప్పుడు కట్టడం కట్టాం, అంతేగా. అంతకంటే ఏముంది? అంతకంటే అంతకంటే తేడా తేడా ఏంటి ఉందంటాను.
సీఎం నివాసం కదా సార్ అది, గెలిస్తే ఇక్కడే ఉండేవారు కదా సార్ ఆయన.
కోర్టు వరకు వెళ్ళింది కదా సార్, కోర్టు వరకు వెళ్ళింది కదా గ్రీన్.
ఏదమ్మా? ఎవరో ఒకరు ఎవరో ఒకరు
అదే సార్, గెలిస్తే ఆయన ఎక్కడి నుంచే పరిపాలన చేద్దాం అనుకుంటున్నారు కదా సార్, ఎక్కడి నుంచే పరిపాలన చేయాలని అనుకుంటున్నారు కదా సార్.
ఏది గెలిస్తే తప్పే ఉంది, తప్పే ఉంది. ప్రభుత్వ ప్రభుత్వ భవనం తప్పే ఉంది.
అది
దాని తెలుగు ప్రభుత్వ భవనమా లేకపోతే ప్రైవేట్ ఆస్తి అది?
సార్ కరెక్టే సార్, ప్రభుత్వ భవనే అక్కడ పర్యావరణ విధ్వంసం జరిగిందని కొంతమంది కోర్టుకు వెళ్ళారు కదా, కోర్టు కూడా సూచనలు చేసింది కదా.
ఎవరు ఎవరు చెప్పారు కోర్టు? చెప్పండి నాకు. నా తెలుగు యుద్ధం జరిగింది చేసిన వాళ్ళని చర్య తీసుకుని చూపెట్టండి, చూపెట్టండి, చూపెట్టండి.
అక్కడ గ్రీన్ టెర్మినల్ ఎందుకు వేశారు సార్?
నాకు తెలుగు ఇగో సింహ అంటే అట్టని ప్రతి ఒక్కడు వద్దానికి వెళ్తారు. అది కాదు కదా, అది కాదు కదా.
సార్, గ్రీన్ టెర్మినల్ రెండు వందల కోట్లు ఎందుకు ఫైన్ వేసింది?
ఏదమ్మా?
గ్రీన్ టెర్మినల్ రెండు వందల కోట్లు ఫైన్ వేసింది కదా సార్, దానికి
ఎవరి మీద? నీ మీద, నా మీద? ఎవరి మీద వేశారు?
పర్యావరణ విధ్వంసం.
ఎవరు వేశారు చెప్పు? దేనికి వేశారు? దేశం మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద జరిగిన కార్యం దేనికి వేశారు చెప్పు?
అది సార్ రుషికొండ నిర్మాణంలో ఎటువంటి ఉల్లంఘనలు జరగలేదంటారు.
నేను ఋషికొండ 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 మీద అది ప్రభుత్వ భవనాలు, దాన్ని వినియోగించుకోవడం వినియోగించుకోలేకపోతే ప్రభుత్వం త్వరగా అది అసమర్థత, అది ప్రభుత్వ అసమర్థత.
ఉల్లంఘనలు
అక్కడ ఏ విధమైన ఏదైనా కట్టడాల్లో ఏవైనా సరే అవినీతి జరిగితే చర్య తీసుకోండి, అభ్యంతరం లేదు, అభ్యంతరం లేదు. ఇది ఇవాళ నేను చెప్పిన మాట కాదు, అధికారం ఉన్నప్పుడు కూడా చెప్తున్న మాట. గత రెండు సంవత్సరాలుగా పదే పదేగా మీరు అడుగుతున్నప్పుడు నేను చెప్తున్న మాట.
క్యాబినెట్లో అప్పుడు అప్పుడున్న ప్రభుత్వంలో ఒక భాగస్వా క్యాబినెట్ మంత్రిగా అదే మాటను అదే మాటను అదే కొనసాగిస్తూ ఇప్పుడు కూడా అదే చెప్తున్నా.
సార్, ఈ వంశీ అరెస్టు రాజకీయ కక్ష సాధించగా భావించవచ్చా సార్?
ఇంకా ఎలా చూస్తా చెప్పు. ఇప్పుడు ఎలాగైపోయిందంటే రాజకీయ పార్టీలాగే మీ తాలూకా ఛానల్స్ కూడా తయారైపోయాయి. రాజకీయ పార్టీకి ఎలాగైతే ఒపీనియన్లు ఉంటాయో ఒక్కొక్క భాష ఒక భాష, అలాగే ఏబిఎన్ కోటి ఉంటుంది, అలాగే ఈనాడు కోటి ఉంటుంది, సాక్షి కోటి ఉంటుంది. ఏంటి మీ తాలూకా అభిప్రాయాలు మీకు ఉంటాయి. ఏదేమైనా సరే ఆ అరెస్ట్ అనేది దాన్ని తీవ్రంగా ఖండించవలసిన అంశం. ఏంటి ఒక ఒక పార్టీ ఆఫీస్ మీద వచ్చి ఆ అమ్మాయి చెప్పింది, ఆ సోదరు చెప్పింది, ఆ కేసీఆర్ అయినప్పుడు ఇంకేడు సార్ అని, మరి ఇంకా అయిపోయింది
సార్, అదే ప్రభుత్వం కిడ్నాప్ చేశారట కదా సార్ ఆయన.
ఎవరిని
ఎవరైతే కంప్లైంట్ వాపస్ తీసుకున్నారో కిడ్నాప్ చేసి బలవంతంగా చెప్పించారని ఆ కుటుంబ సభ్యులు కంప్లైంట్ మీద
సత్యవతి.
ఏం నాకే తెలియదు, నాకే తెలియదు, నిజంగా చెప్తాను, నాకే తెలియదు. నేను అంత ఇలాంటి వాటి మీద అంత దృష్టి పెట్టను,
సార్, ప్రభుత్వ వైఫల్యం సార్ ప్రభుత్వ వైఫల్యాలను శాసన మండలిలో ప్రశ్నిస్తా ఉన్నారు కదా, శాసనసభలో కూడా ప్రశ్నిస్తారా?
నేను పెట్టను. అది
ఇప్పుడు చెప్పారు కదా సార్ మీరు, ప్రభుత్వ కూటమి ప్రభుత్వ వైఫల్యాలు
శాసన శాసనసభలో మా నేను అడిగి వచ్చి మళ్ళీ సమాధానం చెప్తాను.
అదే సార్, అక్కడ ప్రశ్ని
నేను నేను శాసనమండలి వరకు నేను అథారిటీ అని చెప్పాను, శాసనసభ అథారిటీని అడిగి వచ్చి చెప్తాను, తప్పే ఉంది. నాకు తెలియని విషయాన్ని నేను తెలుసుకొని చెప్ప తెలుసుకొని చెప్తాను, తప్పు కాదు కదా, తెలుసుకొని చెప్తాను, డెఫినెట్గా
కురసాల కన్నబాబు వస్తున్నారు కదా సార్ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా, ఏం చెప్తారు?
చెప్తాను.
సార్, ఈ వన్ బై సెవెంటీ యాక్ట్ మీద పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి సార్ ఏజెన్సీలో.
మాట్లాడతాను, ఆయన ఇస్తాను, నేను ఇస్తాను, మాట్లాడతాను. రవిబాబు గారు దానికి అథారిటీ, రవిబాబు గారు మాట్లాడతారు.
కురసాల కన్నబాబు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా నిన్న అపాయింట్ అయినట్టు సమాచారం వస్తుంది.
అపాయింట్మెంట్ కాదు, పార్టీ నామినేట్ చేసింది. ఇది అపాయింట్మెంట్ ఉద్యోగాలు ఏంటి, పార్టీ నామినేట్ చేసింది. ఇక్కడ బాధ్యతలు పర్యవేక్షించమని చెప్పి ఆయన చెప్పింది. ఆయన ఆయన ఇంతకుముందు ఇక్కడ విశాఖపట్నం ఉమ్మ ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు ఇన్ఛార్జ్ మంత్రి కూడా చేశారు కాబట్టి ఆయన్ని పెట్టింది.
విజయసాయి రెడ్డి పాత్ర పోషిస్తారా కన్నబాబు గారు?
ఏంటండి
విజయసాయి రెడ్డి గారి పాత్ర
విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి గారు ఎందుకు వచ్చారు మీకు ఇప్పుడు? నా తెలియకొడుతున్నాను తెలియకొడుతున్నాను అతని ప్లేస్లో మధ్యలో ఇంకోళ్ళు వచ్చారు కదా.
అంటే అతని ప్లేస్ లో ఇతను వచ్చారు కాబట్టి ఎవరు ఎవరు వచ్చారు? లేటెస్ట్ అతనే కదా సార్, లేటెస్ట్ ఉండేది ఎవరు?
కాదండి, అంత అంతకుముందు ఆయన ఉండేవాడు, ఆయన తర్వాత ఇంకోరు వచ్చారు కదా, ఈయన వచ్చారు కదా, ఈయన ఈయన తర్వాత ఈయన వచ్చారు, అంతే కదా.
వచ్చారు అతను, మళ్ళీ అతను వచ్చారు కదా.
మరి ఆ పాత్ర అంటే ఏంటి? పార్టీ పాత్ర, పార్టీ పాత్ర, పార్టీ పాత్ర.
పర్సన్ మీరే కదా సార్, అంత క్యాపబుల్ ఉన్న పర్సన్ మీరే కదా సార్.
ఏది క్యాపబిలిటీ? క్యాపబిలిటీకి ఏమైనా డెఫినేషన్ ఉంది?
వైసీపీలో ఒక
క్యా క్యాపబిలిటీకి ఏమైనా డెఫినేషన్ ఉందా? అందరు పార్టీలో అందరు నాయకులు అందరికీ క్యాపబిలిటీ ఉన్నాయి, అందరు అందరు అందరికీ క్యాపబిలిటీస్ ఉన్నాయి.
అంటే ఒక సీనియర్ నేతగా
క్యాపబిలిటీ లేని వాళ్ళు ఎందుకు పార్టీ ఎంపిక చేస్తారు? వాళ్ళు ఏదో ప్రత్యేకత ఉండబట్టి ఒకరికో మా మనిషికో బాధ్యత తప్పు చెప్తారు, అందులో వీరికో బాధ్యత తప్పు చెప్పారు. తప్పేముంది? అందరికి తప్పు సుపరిచితుడు, మంచివాడు, సౌమ్యుడు, అందరితో కలిసికట్టుగా ముందుకు పార్టీ ముందు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. అతని హయాంలో పూర్వవైభవం రావాలని, పంతొమ్మిదిలాగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఇంకేంటి, అంతేనా?
సార్ ఈ విద్యా సంవత్సరం నిధులు ఇస్తారన్నారండి.
ఏదండి,
అమ్మ వందనంకి ఈ- ఈ బడ్జెట్లో నిధులు పెడతారన్నారు.
దేనికి ఇస్తారు?
అమ్మ అమ్మకి వందనం, తల్లికి వందనం
చెప్పాను నేను.
పెట్టి పెడుతున్నారండి సార్ ఈ సంవత్సరం నిధులు.
కాదు సార్, నేను చెప్పాను కదండి, వచ్చే విద్యా సంవత్సరం అకాడమిక్ ఇయర్ నుంచి ఇస్తానంటున్నారు.
ఇస్తారో ఎవరో తెలియదు
ఇస్తారో తెలియదు, చూద్దాం. అది అంటే ఓ సంవత్సరం లుక్ అయిపోయింది, ఓ సంవత్సరం పోయింది కదా.
మీరు నాలుగు సంవత్సరాలే కదా సార్ ఇచ్చారు.
మేము ఇచ్చిన దానికి ఇచ్చిన దానికి తేడా ఉంది. అప్పుడు మేము ఇచ్చినప్పుడు కొత్తగా ఈ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేసాం. పెన్షన్ ఎందుకు మూడు వేలు నాలుగు వేలు ఇచ్చారు? కారణం ఏంటి? ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ కాబట్టి. ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ కాబట్టి ఆటోమేటిక్గా వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చేసాం. అంతకుముందు వెయ్యి రూపాయలు అనేది రోజు దాన్ని వచ్చి పెంచుకొచ్చాం, రెండు వేలు, దాని నుంచి అక్కడ నుంచి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకొచ్చాం.
ఐదేళ్ళు పట్టింది సార్, వంద రోజులు.
అది మా తాలూకు ప్రామిస్.
సార్ ఇప్పుడు
నీకు మీకు అర్థమైందా? ఇప్పుడు ఏంటి ఆన్గోయింగ్ ప్రోగ్రామ్. ఆన్గోయింగ్ ప్రోగ్రామ్కి మళ్ళీ దాన్ని ఆపడం ఎందుకు? ఇప్పుడు ఇది రైతు రైతు భరోసా ఉంది,
సార్ ఇప్పుడు
గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన పది పోయింది కదా, నష్టపోయింది కదా. ఇప్పుడు రైతులకి ఇవ్వలేదు కదా ఈ సంవత్సరం. పోనీ మనం స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది ఇచ్చే ఇచ్చారు, పోతే పోయారు, పోనీ అదే ఇవ్వచ్చు కదా, అది నష్టపోయాం కదా. అది నా ప్రశ్న. అదే ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ కదా. పోనీ ఏదో అమ్మమ్మో పద్నాలుగు లక్షలు పది లక్షలు లేదని తేలిపోయింది కదా, ఆరు లక్షల డెబ్బై వేల కోట్లని లెక్క తేలిపోయింది కదా. పోనీ అది కాదనుకుంటే లక్ష యాభై వేల కోట్లు, లక్ష పదివేల కోట్లు అప్పు చేశారు కదా ఈనాడు. అది అది వాస్తవం కదా, అందులో ఏమి తేడా లేదు కదా, మరి అది ఇవ్వచ్చు కదా.
ఇప్పుడు ఈ తల్లికి వందనం అదే మన అమ్మఒడి ఉంది కదండి, ఎంతమంది పిల్లలకి ఈ వన్ ఇయర్లో నష్టం జరిగింది?
నేను కాదు గవర్నమెంట్ కదా. ఇది పిల్లలకా మా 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 మేము అప్పుడు ఒక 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 విద్యార్థికి ఇస్తే నలభై లక్షలు వచ్చేది, ప్లస్ ఒకటి రెండు.
ఎంతమంది పిల్లలు ఉంటారు మీరు? నలభై లక్షల మంది పిల్లలు.
అప్పుడు అది తల్లికి ఒకరికి తల్లికి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి ఇస్తే అరవై లక్షల మందికి ఇవ్వాలి.
అరవై లక్షల మంది.
సార్, ఈ vallabhaneni vamsi అసలు మీరు ఏమనుకుంటున్నారు?
నేనేమనుకోవట్లేదు. ఇది చాలా ఇది ఇది చాలా దురదృష్టకరమైన ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కక్షపూర్తి రాజకీయాలు ఉండకూడదు. రివెంజ్ పాలిటిక్స్ ఉండకూడదు, రియలైజేషన్ పాలిటిక్స్ ఉండాలి.
పని కట్టుకొని చేస్తున్నారు,
రివెంజ్ పాలిటిక్స్ అనేది ఇది మంచిది కాదు ఎవరికైనా సరే.
గవర్నమెంట్ పని కట్టుకొని చేస్తున్నారు.
అంతే కదా. మేము నువ్వే చెప్తున్నావు కదా అవునని చెప్పమని, నన్ను నువ్వే చెప్తున్నావు కదా అవునని చెప్పమని. ఒక్క నిమిషం ఆగితే ఆయన అడిగిన క్వశ్చన్కి బాబు మా మా రవిబాబు వచ్చి దాన్ని రెస్పాండ్ అయిన తర్వాత దాన్ని మనం చేద్దాం. ఓకే.